రేపే ముక్కోటి ఏకాదశి. దీనికే వైకుంఠ ఏకాదశి అని, ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అని పేరు. ఈరోజు శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా ముక్కోటి దేవతలతో కలిసి భూమి మీదకి వస్తాడు. ఏడాదికి పన్నెండు నెలలు, నెలకు రెండు ఏకాదశులు. దేని విశిష్టత దానిదే. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ప్రత్యేకమైనది ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. సాధారణంగా ఏకాదశి పర్వదినాన్ని చాంద్రమానం ఆధారంగా చేసుకుంటూ ఉంటారు. కానీ ముక్కోటి ఏకాదశిని మాత్రం సౌరమానం ప్రాతిపదికన చేసుకోవటం విశేషం. అయితే ఈ పవిత్రమైన రోజున ఈ చెట్టును తాకితే లక్ష్మీ నారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు తిరిగనేదే ఉండదు. ఏకాదశి రోజు ఈ చెట్టును తాకటం వల్ల మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ మీ ఒంట్లోకి ప్రవేశిస్తుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరి రేపు ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఏకాదశి రోజు లక్ష్మీ నారాయణులను పూజిస్తారు. పద్మపురాణం ప్రకారం ఏకాదశి ఉపవాసం ఆచరించటం వల్ల ఎన్నో యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. జన్మ జన్మలలో చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఏకాదశి రోజు రాత్రి జాగారం చేసి విష్ణునామ స్మరణ చేయాలి. ఇలా చేయటం వల్ల సంపద, సంతోషము, శ్రేయస్సు పొందుతారు. ఈ ఏకాదశి వ్రతం ఆచరించటం వల్ల దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. చర్మ రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఏకాదశి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానమాచరించాలి. పూజగదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి విగ్రహం లేదా ఫోటోను ఏర్పాటు చేసుకోవాలి. గంగాజలంతో అభిషేకించాలి. తులసి ఆకులతో స్వామిని పూజించటం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు త్వరగా లభిస్తాయి. ఏకాదశి రోజు అనారోగ్య బాధితులకు పండ్లు, దుప్పట్లు దానం చేయటం వల్ల దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలో తెలుసుకునే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
రేపు ముక్కోటి ఏకాదశి రోజున మర్చిపోయి పొరపాటున కూడా ఈ కూరను తినకూడదు. ఒకవేళ తింటే మీకు కటిక దరిద్రం తప్పదు. అలాగే ఈ రోజున ఇప్పుడు మనం చెప్పుకునే కూరలు తినటం వలన కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టవంతులుగా అవుతారు. మరి రేపు ముక్కోటి ఏకాదశి రోజున ఏ కూర తింటే దరిద్రము, ఏ కూర తినటం వల్ల కష్టాలు తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ముక్కోటి ఏకాదశి రోజున అన్నం, పప్పు, ధాన్యాలు తీసుకోకుండా పాలు, పండ్లు చంద్రోదయానికి ముందే తీసుకొని హరినామ స్మరణతో గడిపిన వారికి మహావిష్ణువు అనుగ్రహం కలిగి ఏకాదశి పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు కూడా తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఇంతటి విశిష్టమైన ఈ రోజున ఉపవాసం ఉన్నా ఉండకపోయినా పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరలు వండకూడదు, తినకూడదు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ కూరలు వండటం వలన కటిక దరిద్రాన్ని అనుభవిస్తారని, దానికి ఎలాంటి పాప పరిహారం చేసినా విముక్తి లభించదని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఏ కూరలు తినకూడదు అంటే మాంసాహారం, పప్పుతో చేసిన ఏ పదార్థాలు కూడా తినకూడదు. అలాగే ఈ రోజున పప్పు ధాన్యాలతో చేసిన ఏ పదార్థం కూడా తీసుకోకూడదు. కూరల్లో, తాలింపులలో కూడా పప్పు ధాన్యాలను ఉపయోగించకూడదు. అసలు పప్పుకు సంబంధించిన ఏ పదార్థాలు కూడా తీసుకోకూడదు. చాలామంది పప్పు ధాన్యాలు ఉపయోగించవద్దు అన్నాం కాబట్టి తాలింపుల్లో మర్చిపోయి వేసేస్తూ ఉంటారు. కాబట్టి తాలింపులో వాడే పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు ఇలాంటివి తాలింపుల్లో కూడా ఈ పప్పులను మనం పప్పు ధాన్యాలను వాడకూడదు. ఒకవేళ ఈ రోజున గనుక ఈ రెండు పదార్థాలను వండినా లేదా ఏ రూపంలోనైనా సరే ఉపయోగించినా దరిద్ర దేవత మిమ్ములను పట్టి పీడిస్తుంది. అలాగే ఈ రోజున శాకాహారం తీసుకోవడం చాలా మంచిది. అందులో పాలకూర కానీ చుక్కకూర కానీ వండుకోవటం మంచిది. అలాగే ఈ రోజున బ్రాహ్మణులకు తోటకూరను దానం రూపంలో ఇచ్చినా చాలా మంచిది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆవుకు కానీ బ్రాహ్మణులకు కానీ తోటకూరను పెడితే సకల దోషాలు తొలగిపోతాయి. ఈ రోజున కూరగాయలను వండుకొని తినటం వలన ఎటువంటి దరిద్రం మీ దరిదాపుల్లోనికి కూడా రాదు. అలాగే ఈ రోజున ఎటువంటి జీవహింస చేయకుండా, పప్పు దినుసులను తినకుండా వంట చేస్తే lakshmi devi kataksham కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక అందరూ కూడా ఈ రోజున కేవలం కూరగాయలనే వండుకొని lakshmi devi అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు గుర్తుపెట్టుకొని మాంసాహారాన్ని, పప్పు ధాన్యాలకు సంబంధించిన ఎటువంటి ధాన్యాన్ని అస్సలు తినకుండా ఉండండి. వీటిని తిని దరిద్రాన్ని కోరి తెచ్చుకోకూడదు. ఈ రోజున విష్ణుమూర్తి నామాలను చదవండి, సకల శుభాలను అనుభవించండి.
ఇక ముక్కోటి ఏకాదశిలోపు లేదా ముక్కోటి ఏకాదశి రోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. ఆవును దర్శించి రోజులోను పనులు ప్రారంభించటం ఎంతో శుభ శకునంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు. గోమాతను దైవ స్వరూపంగా అందరూ భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. ఆవును గోమాతగా వర్ణించడానికి పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణంలో సకల దేవతా స్వరూపంగా వర్ణించటం జరిగింది. గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం.
గోవు పృష్ఠభాగాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. గోమాతను పూజించటం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. ప్రత్యేకించి ముక్కోటి ఏకాదశి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు, దైవ చింతన పెరుగుతుంది. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు ముక్కోటి ఏకాదశి రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. ముక్కోటి ఏకాదశి రోజు కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానము కుటుంబంలో సభ్యులలో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ ముక్కోటి ఏకాదశి రోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినాల్సి ఉంటుంది. ముక్కోటి ఏకాదశి రోజు గోమాతకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఈరోజు గోమాతకు బీట్రూట్, పాలకూర తినిపించిన ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు ముక్కోటి ఏకాదశి రోజు గోమాతకు గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి బెల్లం కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఈ ముక్కోటి ఏకాదశి రోజు గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు ఈరోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలను తినిపించాలి. గోమాతకు నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతతను పొందవచ్చు. గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి పట్టుదల లభిస్తాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధన అభివృద్ధి జరుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఇక వీడియోలోకి వస్తే చెట్లకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చెట్లల్లో కూడా దేవుళ్ళు నివాసం ఉంటారు. ప్రత్యేకించి ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసుకుని చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు కానీ ఉసిరి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళండి.
వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబుడు నీళ్లు సమర్పించండి. తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టును పదకొండు సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణుడితో సహా వచ్చి తిష్ట వెయ్యాలి, మాకు ధనలాభం కలగాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. రెండు నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి, ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని వలన చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే lakshmi devi anugraham, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఉసిరిక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగం. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రములయందు విష్ణు పూజ చేసిన ఫలం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒక్కడికే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది. ఇద్దరినీ ఒకే సమయంలో పూజించాలని అనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకుని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసము. ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమైనది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగ అయినా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్యదేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రాగి ఉసిరి చెట్లను ఏకాదశి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి. ఎవరికైతే పుత్ర సంతానం ఉంటుందో వారు ఈ ముక్కోటి ఏకాదశి రోజు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి.
అంటే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించుకోవాలి. సాధారణంగా అందరూ పూజ చేసుకుంటూ ఉంటారు, పండ్లు ప్రసాదాలు నివేదిస్తూ ఉంటారు. కానీ కొడుకులు ఉన్నవారు చేయవలసిన పని ఏమిటి అంటే ఈ పూజలో పానకం మరియు వడపప్పును నైవేద్యంగా పెట్టాలి. కొడుకులను కూడా పూజలో కూర్చోబెట్టుకోవాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత పానకం, వడపప్పును తప్పనిసరిగా ఆ ప్రసాదాన్ని మీ కొడుకుల చేత తినిపించాలి. ఇంట్లో మిగతా వాళ్ళు తినకపోయినా పర్వాలేదు, కానీ ఇంట్లోని కొడుకులు మాత్రం తప్పనిసరిగా తినాలి. ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది కూడా పానకం, వడపప్పు తినాలి. ఇది చాలా సింపుల్ పని. మీరు పూజ చేసినప్పుడు పానకం, వడపప్పు నివేదించి ఆ పానకం, వడపప్పు ప్రసాదాన్ని కొడుకుల చేత తినిపించండి, అంతే. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న పని చేస్తే వారి జీవితం చాలా బాగుంటుందని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. చదువుకునే కొడుకులు ఉంటే వారు చదువులో బాగా రాణిస్తారు. సంపాదించే కొడుకులు ఉంటే వారు సంపాదన మరింత పెరుగుతుంది. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయటం వలన పుత్ర సంతానం మంచి వృద్ధిలోనికి వస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది. చాలా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి కొడుకులు ఉన్నవారు గుర్తుపెట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. మీ కొడుకులకు చాలా మంచి జరుగుతుంది, అభివృద్ధిలోనికి వస్తారు. ఈరోజు తిరుమల వంటి ప్రసిద్ధ దేవాలయాలలో ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకుంటారు. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావియాకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించమని విష్ణువు బ్రహ్మదేవునికి చెప్పాడు. బ్రహ్మ అలాగే చేశాడు. కానీ సృష్టి కార్యం ప్రారంభించిన తర్వాత బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువునే లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెవుల నుండి మధు కైటభులు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించారు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధు కైటభులు బ్రహ్మదేవుణ్ణి హింసించటం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి శరణు వేడాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవ, అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధు కైటభులను పిలిచి వారితో ఇలా అన్నాడు, మానవులారా,
మీరు నా నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసతత్వం వదిలి ఏదైనా మంచి వరం కోరుకోమని అంటాడు. కానీ మధుకైటభులు విష్ణువుతో, మీరు మాకు వరం ఇవ్వటం ఏమిటి, మేమే నీకు వరం ఇస్తాము, కోరుకో అని అన్నారు. అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు, అయితే నేను నా కోరిక కోరుతున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటభులు ఇలా అన్నారు, సరే అయితే మీ చేతులలో మేము మరణిస్తాము, కానీ నువ్వు మాతో ద్వంద్వ యుద్ధం చెయ్యాలని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందం పొందారు. అప్పుడు మధుకైటభులకు ఒక ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే ఎంత ఆనందం వస్తుందో కదా అనుకుని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక్క వరం కావాలి, మమ్మల్ని వైకుంఠ లోకాలకు తీసుకుని వెళ్ళండి, ఎప్పుడూ మీతో ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకుని వెళ్ళటం న్యాయమేనా, లోకానికి ఇబ్బందికరంగా మారుతుందేమోనని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధు కైటభులు ఆ శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధు కైటభులు విష్ణుమూర్తిలో లీనం అవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మిమ్మల్ని స్మరిస్తూ మిమ్మల్ని దర్శనం చేసుకుంటారో వారికి కూడా మోక్షం ప్రసాదించమని కోరుకుంటారు. దానికి శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరిస్తాడు. ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి అయినటువంటి ముక్కోటి ఏకాదశి రోజు ఇలా భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. ఇదే వైకుంఠ ద్వార దర్శనం వెనుక ఉన్న కథ. లక్ష్మీదేవికి గుడ్లగూబ ఎలా వాహనం అయ్యిందో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాము. పూర్వం కౌశికుడు అనే ఒక గొప్ప విష్ణు భక్తుడు ఉండేవాడు. అతడు గొప్ప సంగీత విద్వాంసుడు. సుమధురమైన తన గాన మాధుర్యంతో మహావిష్ణువును ప్రసన్నం చేసుకున్నాడు. స్థూల శరీరాన్ని వీడిన తరువాత విష్ణులోకాన్ని చేరుకున్నాడు. శ్రీహరి తన ప్రియభక్తుని స్వాగతించి అతని గౌరవార్థం అంతరంగిక సంగీత సభ ఒకటి ఏర్పాటు చేశాడు. శ్రీమన్నారాయణ ఏర్పాటు చేసిన సంగీత సభలో సంగీత మేధావి అయిన నారదుడికి అవకాశం లభించకపోవటంతో అతను చాలా బాధపడతాడు. పైగా అదే సభలో తుంబురుడు సకల మర్యాదలు పొందటంతో నారదుడు మరింత అసూయకు గురి అవుతాడు. వెంటనే లక్ష్మీదేవి పతి అయిన విష్ణువును కలవడానికి వెళ్ళగా చెలికత్తెలు తనను అడ్డుకుంటారు. అప్పుడు నారదుడు లక్ష్మీదేవిని శపిస్తాడు. గుడ్లగూబను వాహనంగా స్వీకరించమని ఆదేశిస్తాడు.
ఆ సమయంలో విష్ణువు స్వయంగా అక్కడికి వచ్చి నారదుని గర్వాన్ని అణిచేందుకు అతని పాదాలపై పడతాడు. తమను మన్నించమని వేడుకున్నారు. దీంతో నారదుడు శాంతిస్తాడు. అప్పుడు నారదుడు తన్ను చేసిన తొందరపాటు పనికి సిగ్గుపడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడికి హితబోధ చేస్తాడు. సంగీతం ఎవరి సొత్తు కాదని, సంగీతాన్ని ప్రేమించేవారు గర్వానికి అహంకారానికి దూరంగా ఉండాలని తెలియజేస్తాడు. అసలైన సంగీత తత్వాన్ని అన్వేషించమని చెప్తాడు. దీంతో సంగీతంలో అందరికంటే మేటి అయిన సంగీత విద్వాంసుడైన ఉల్లుకపతి వద్దకు వెళ్ళి సంగీతాన్ని అభ్యసించమని కోరతాడు. ఆ ఉల్లుకపతి ఎవరో కాదు, ఓ గుడ్లగూబ. అప్పటికే ఉల్లుకపతి వద్ద కొన్ని వేల మంది శిష్యులు ఉంటారు. అప్పుడు గుడ్లగూబను కలవడానికి వచ్చిన నారదుని చూసి ఉల్లుకపతి పరవశించిపోతాడు. తన వద్ద సంగీతం నేర్చుకోవడానికి నారదుడి లాంటి గొప్ప వ్యక్తి వచ్చినందుకు ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత నారదుడు గానబంధు అంటే ఉల్లుకపతి విద్వాంసుని శిష్యుడయ్యాడు. తొలి రోజునే సంగీతం ఎలా నేర్చుకోవాలి అనే విషయం మీద పాఠం చెప్పాడు. సంగీతం ఒక దివ్యకళ అన్నాడు. తపంతో గాని తాపంతో గాని అది పట్టుబడదన్నాడు. కళ కోసం జీవితాన్ని అర్పించాలి అన్నాడు. కష్టపడి నిరంతరం సాధన చేస్తే ఎవరైనా అపురూపమైన కళలో ఆధిక్యం సాధించుకోవచ్చునని చెప్పాడు. గౌరవ భావం మొహంలో ఉట్టిపడుతూ ఉండగా వినయంగా తల వంచుకొని ఆలకించాడు నారదుడు. ఆ సాధన అలా వెయ్యేళ్లు గడిచాయి. కఠోరమైనది దీక్షతో నారదుడు రాగాలలో మంచి ప్రావీణ్యం గడించాడు. గానబంధుకు నారదుడు గురుదక్షిణ చెల్లించాడు. ఏమి కావాలో సెలవిమ్మన్నాడు. శిష్యుడవైనందున ఏదో ఒకటి కోరుకోనక తప్పదు. ఈ ధరాతలం నిలచి ఉన్నంతవరకు సంగీత కళతో పాటు నేను సహితం లోకంలో గుర్తుండేలాగా వరము ప్రసాదింపుము అని మనసులోని మాట బయటపెట్టాడు. శ్రీ మహావిష్ణువుకు నీవు వాహనమై తరిందువుగాక అంటూ శిష్యునిగా కానుకను, దేవర్షిగా వరమును సమర్పించి సెలవు తీసుకున్నాడు. ఆ విధంగా గానబంధు అనే గుడ్లగూబ లక్ష్మీదేవికి వాహనమయ్యింది. మరో కథ ప్రకారం పూర్వకాలంలో అడవిలో వయసు పైబడిన ఓ జంట కాపురం ఉండేవారు. వారు దారిద్ర్య రేఖకు దిగువగా జీవించేవారు. వారి ఇంట్లో కట్టుకోవడానికి ఓ గుడ్డ ముక్క కూడా ఉండేది కాదు. వారిద్దరిలో ఒకరు ఇంట్లో ఉంటే మరొకరు చిన్న పీలికను ఒంటిపై కట్టుకొని యాచకకు వెళ్ళేవారు. అంటే అడుక్కోవడానికి వెళ్ళేవారు. ఓ రోజు ఇంటి యజమాని యాచనకు వెళ్ళగా ఏమీ దొరక్కపోవటంతో చాలా బాధపడతాడు. చివరికి ఓ చెట్టు కింద కూర్చొని తన కష్టాలను చెట్టుతో చెప్పుకుంటూ ఉంటాడు. అయితే ఆ చెట్టుపై ఉన్న గుడ్లగూబ అతని కష్టాలను విని అతని కష్టాలను తీర్చాలని అనుకుంటుంది. ఓవైపు లక్ష్మీదేవిని ఓ కంట కనిపెడుతూ తను వెళ్తున్న మార్గాన్నే అనుసరిస్తూ వెళ్తుంది. అయితే లక్ష్మీదేవి ఏ ఇంట్లో కాళ్ళు మోపడానికి ప్రయత్నిస్తుందో ఆ ఇంటి మేడపైకి ఎక్కి అరుస్తుంది. సాధారణంగా శాస్త్రం ప్రకారం గుడ్లగూబ ఏ ఇంటి మీద వాలుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించకూడదు.
కనుక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కానీ ఓ రోజు లక్ష్మీదేవి ఏ ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నించినా ఇంటి దగ్గరికి వెళ్ళి గుడ్లగూబ అరుస్తూ ఉండటంతో ఆ దేవికి అనుమానం వస్తుంది. తన వైపు కోపంగా చూస్తుంది. ఆ సమయంలో గుడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వయసు మళ్ళిన వారి ఇంటికి తీసుకువెళ్తుంది. ఆ ఇంట్లో కటిక పేదరికంతో బాధపడుతున్న జంటను చూసి ఆ లక్ష్మీదేవి చలించిపోతుంది. అంతే, వెంటనే వారి ఇంట్లో కొలువై ఉండటాన్ని వారికి అష్టైశ్వర్యాలు సమకూరుస్తానని వరమిస్తుంది. ఆ రోజు నుండి తనకు దారి చూపిన గుడ్లగూబను వాహనంగా చేసుకుంటుంది. అప్పటి నుండి గుడ్లగూబను శుభానికి సంకేతంగా లక్ష్మీదేవి ప్రకటిస్తుంది. కష్టాలలో ఉన్న వారిని కనుగొంటూ వారికి ఆ లక్ష్మీదేవికి మధ్య దిక్చూచిలాగా వ్యవహరిస్తూ గుడ్లగూబ ఆ రోజు నుండి తన కొత్త ప్రస్థానాన్ని మొదలు పెడుతుంది. ఇలా గుడ్లగూబ లక్ష్మీదేవికి వాహనంగా మారిందని ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది.